శ్రీవరహాపురం వాస్తవ్యులు శ్రీధనరాజు గారికి, వారి తమ్ములం గారు శ్రీవరహాల రాజు గారికి శ్రీకొండాపురం తరఫున శ్రీ గోముఖం శ్రీ స్వాగతం పలుకుతున్నాడు. శ్రీ దయచేయండి.
గోముఖం బ్యాండు వాయించకుండా ఈ పెళ్లి సంబంధం గురించి మీ అక్కేముందో చెప్పబోయా.
వాడు చెప్పేదేంటి? నేను చెప్తాను విను. నీతో సంబంధం సుతరాము నాకు ఇష్టం లేదు.
కారణం
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అఖిలాండేశ్వరి, మమ్మల్ని అవమానిస్తున్నావు. మీ కూతుర్ని కాలువగట్టును చూశాను, మనసు పడ్డాను. చెయ్యి పట్టుకుంటే చెంప మీద కొట్టింది. ఒగరైన చీరన్నా పొగరున్న పిల్లన్నా నాకు చాలా ఇష్టం, అందుకే వచ్చాం. మర్యాదగా పెళ్లి కొప్పుకో, లేకపోతే
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
ఏం చేస్తావా? మా గురించి నీకు తెలియదు. కావాలంటే నీ మొగుణ్ణి అడుగు. మాకు ఎదురు తిరిగిన వాళ్ళ గతి ఏమవుతుందో చెబుతాడు.
నీ ముత్తాతల చరిత్రలు కూడా పాఠాలు చదివినట్టు చదవగలనురా నేను. నీ బాగోతం ఎవడికి తెలియంది? కేవలం పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ పదవి కోసం సొంత భావనే గొంతు పిసికి చంపిన నీచుడివి. నీ తమ్ముడు మాత్రం తక్కువ? కట్టుకున్న పెళ్ళాన్ని కిరసనాయలు పోసి తగలబెట్టిన ముండమోపి వీడి ముఖానికి నా కూతురు కావాల్సి వచ్చిందా? మీ చెత్త చరిత్రలు ఎవడికి తెలియవు? నోరు మూసుకుని బయటకు నడవండి.
ఇన్ని మాటలు అనిపించుకున్నాక నోరు మూసుకుని వెళ్ళటం మా పద్ధతి కాదు. ఇప్పుడే ఇక్కడే నా తమ్ముడితో నీ కూతురి మెడలో తాళి కట్టిస్తా. తప్పుగా.
ఒరేయ్, నా మీదే చేయి చేసుకుంటావరా దగులు బాజీ విధవా? నిన్ను
ఆవేశపడు, ఆవేశపడు.
వాడిని నరికి పోగులేస్తాను.
నువ్వు లోపలికి పద, లోపలికి పద, లోపల.
ఎక్కడే ఎక్కడ మీరు? ఏంటా నేను ఎక్కడే ఎక్కడే నువ్వు?